అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘమునకు రాసిన పత్రిక, మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ప్రియులారా ఏడవ వచనము మనమందరము కలిసి చదువుకుంటాం. మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద అగుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడు. ఇంతే కాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. క్రీస్తు అను పస్కా పశువు వధింపబడెను. ఎవరు పస్కా పశువు? యెషయా గారు అన్నారు, వధకు తేబడిన గొర్రెపిల్ల అన్నాడు. మరొక మాట అన్నాడు యాభై మూడో అధ్యాయం ఏడో వచనంలో, బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనముగా ఉన్న గొర్రెపిల్ల అన్నాడు. మరి బాప్తిస్మిచ్చి యోహాను గారు అన్నాడు, లోక పాపమును మోసుకొని పోవు. ఇప్పుడు పౌలు గారు ఏమన్నాడు? పస్కా ఒక పక్కన పెడితే పశువు అన్నాడు. పస్కా సందర్భాన్ని బట్టి పస్కా అన్నాడు, కానీ పశువు అన్నాడు. ఇంత దీనమైన మాట ఎవరైనా అంటే భరించగలమా? నీ కొరకు నా కొరకు ఎంత దీనుడైతే ఈ మాటని అనుమతించాలి అంటే అన్నాడు, వ్రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు, వ్రాయించాడు. ఈ వచనము ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు పస్కా పశువు. రండి, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి చూద్దాం. రెండు దినములైన పిమ్మట యేసుక్రీస్తు ప్రభువు శిష్యులతో చెప్తున్నాడు, ఇంకా రెండు రోజులైతే పస్కా పండుగ వస్తుంది. పస్కా పండుగ బహు గొప్ప ఉత్సవం, బహు సంతోషకరమైన దినం అది. ఇశ్రాయేలు యొక్క విమోచన దినం అది, విడుదల దినం అది. నిర్గమకాండము వెళ్దాం ఒకసారి ఆ భాగంలోనికి. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము. పస్కా బలి, ఇక్కడ ఒక మాట రాయబడింది. ఏమనుంది? పస్కా బలి. పస్కాని దినమున, పస్కా అనే పండుగ ఏమిటంటే ఒక గొర్రె పిల్లని వధించిన దినమది, ఒక గొర్రె పిల్లని బలి అర్పించిన దినమది. ఎందుకు బలి అర్పించినారు? ఎందుకు ఈ కార్యము చేస్తున్నాడు? అదే పన్నెండవ అధ్యాయము నిర్గమకాండము పదమూడవ వచనములో చూస్తే ఆ బలి యొక్క ప్రత్యేకత ఏం రాయబడుతూ వచ్చినది.
మీరున్న ఇండ్ల మీద
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపజేయను, మిమ్మును నశింపజేయను.
ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును ఆ రక్తం మిమ్మును నశింపజేయ నశింపజేయ దాటిపోయేది.
అది బహు భయంకరమైన దినం. అది యెహోవా ఉగ్రత దినం. ఐగుప్తు మీదకి మరి తెగులు వచ్చిన దినము, ఐగుప్తు మీదకి మరణం వచ్చిన దినము, ఇంటింట తొలిచూలు చనిపోయిన దినం అది. ఆ దినమున మీరు ఒక పస్కా దినము అని పేరు పెట్టి ఆ దినమున ఒక పశువును, ఒక గొర్రె పిల్లను మీ ఇంటి చొప్పున, మీ కుటుంబీకుల చొప్పున వధించి దాని మాంసమును మీరు భుజించాలి. దాని రక్తమును అంతకుముందు ఏ బలిలో కూడా రక్తమును ఒలికించవలెను అన్నాడు. ఇక్కడ అన్నాడు మీ ఇండ్ల మీద అది గుర్తుగా. అమ్మ చదవండి అమ్మ, అటు పూర్తి చేయండి అమ్మ.
నేను దాటి
ఆ రక్తమును చూచి
మిమ్మును నశింపచేయక
మిమ్మను నశింపచేయక దాటిపోయేదను.
దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశం పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు మీ మీదికి రాదు రాదు.
ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. ఎందుకనుకున్నారు? ఎందుకనుకున్నారు? యేసుక్రీస్తు ప్రభువుని రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు, అమరత్వము కలిగిన వాడు. ఏమంటున్నారు ఆయన్ని? గొర్రె పిల్ల అంటున్నారు, గొర్రె అంటున్నారు, ఇప్పుడు అంటాడు పశువు అంటున్నాడు. పస్కా పశువు అంటున్నాడు. చూడండి, అక్కడ ఇంకొక మాట చూసుకొని మనం ముందుకెళ్దాము. నిర్గమకాండం పన్నెండు అధ్యాయంలోనే ఇరవై ఒకటో వచనం ఒకసారి చూద్దాం.
కాబట్టి
కాబట్టి మీ కుటుంబముల చొప్పున, అమ్మ మీరు ఇప్పుడు బల్ల ఎవరి కొరకు తీసుకోవాలో తెలుసా?
మందలో నుండి.
గుర్తుపెట్టుకో. It is for your family, for the salvation of your family. అయ్యా ఇప్పుడు నేను ఏం చేయాలయ్యా? చెరసాల అధిపతి అడిగి నేను ఏం చేయాలంటే బాప్తిసం తీసుకో, నీవును నీ ఇంటి వారును. ఇంటికి రక్షణ కావాలమ్మా, నా మట్టుకి నేను రక్షించబడితే ఎట్టా? అయ్యా నాకు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు. I know pretty well, damn sure they will come to the same place, let them not come అంటున్నాడు అతను. He has come to the what is final judgement. నా అన్నదమ్ముల విషయమైన తీర్పు నాకు తెలిసిపోయింది. వారు ఈ వేదనకరమైన స్థలానికి వస్తారు వస్తారు వాళ్ళని రాకుండా చేయి. మీ కుటుంబముల చొప్పున జ్ఞాపకం పెట్టుకోవాలి. వ్యక్తిగత వాగ్దానం తీసుకున్నావా? ఫ్యామిలీ ప్రామిస్ తీసుకున్నావా? మరి కుటుంబంగా మందిరానికి వచ్చావా? కుటుంబంగా బలలో పాల్గొంటున్నావా? ఏడు ఇంటికి వెళ్ళి ఏడు ఏడు నీ భర్త పడుకుని మంచం పక్క పక్కనే కూర్చొని ఏడు. ఏమమ్మా నేను బతుకుండగానే ఏడుస్తున్నామని చెప్పు. నువ్వు చచ్చినడితే సమానమేనయ్యా. ఎఫెసీ రెండు ఒకటి ప్రకారం ఎప్పుడు బతుకుతావని అడుగు. కుటుంబముల చొప్పున వాక్యం వింటుంటే అలాగే ఉంటుంది. ధ్యానిస్తే హృదయంలో గుచ్చబడితే కుటుంబం రక్షించబడుతుంది. నువ్వు ఒక్కడివే ఈ తరం వారిలో నీతిమంతుడిగా నాకు కనపడ్డావు యోహ నోవహు, అయినా సరే నీ కుటుంబం తెచ్చుకో వాళ్ళలోకి అన్నాడు. నీ కుటుంబాన్ని తెచ్చుకోవాలి. నేను బట్టి జత పందులు కూడా రక్షించబడతాయి, జత ఒంటెలు కూడా రక్షించబడతాయి, జత కుందేళ్ళు కూడా రక్షించబడతాయి నేను బట్టి.
ఎంత చక్కటి సంగతి ఇక్కడ రాయబడతా ఉంది. వచనం చదువుతున్నామంటే ఒక పదాన్ని దాటి వెళ్ళిపోవద్దు. ఆరాధనలో ఒక సంగతి నేను మర్చిపోయా, క్షమించండి. దేవుడు తన స్వరూపమందు నరులను చేయుదుము అన్న దేవుడు తండ్రి అయిన దేవుడు. తన పోలిక చొప్పున చేసిన అన్నది కుమారుడైన దేవుడు. ఆశీర్వదించను అన్నది పరిశుద్ధాత్ముడైనది. మూడు సార్లు దేవుడు ఉంటుంది మూడు వచనాల్లో. చాలా మర్మం వాక్యం. బైబిల్ ట్రైనింగ్లో రాదు ఇది, కామెంటరీ బుక్స్లో కామెంటరీ బుక్స్ అని అటకెక్కినాయి నాకు. మళ్ళీ బైబిలే చదువుతా, ఎందుకంటే కామెంటరీ చదివినప్పుడల్లా ఆయన ఒపీనియన్ నేను చదవాలి, పరిశుద్ధాత్మ నడిపింపు వదిలిపెట్టి. ఎందుకది నాకు I might have purchased about twenty five thousand worth commentary books. ఎవరికైనా కావాలంటే తీసుకెళ్ళిపోమని ఇస్తా ఉన్నా వాళ్ళు అప్పుడప్పుడు. యూత్ మీటింగ్లో యూత్ రిట్రీట్ ఉంటే టేబుల్ మీద పెట్టేశాను, ఎవరికైనా తీసుకెళ్ళిపోండి అని చెప్పి. వద్దు, వాటన్నిటిని దాచిపెట్టలేనని. బైబిల్ మళ్ళీ చదివితే ధ్యానిస్తూ ఉంటే ప్రభు భయపడతా. మీ కుటుంబముల
మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి.
చొప్పున ఏంటది? పస్కా పశువు. ఈ మాటను పౌలు గారు అంటున్నాడు అక్కడ. ఆయన సొంతంగా ప్రభువును పట్టుకొని పశువు అంటే ఎవరు ఊరుకోరు. పస్కా పశువు అనే మాట మోషే గారు అన్నాడు నాడు, నేడు అపొస్తలుడైన పౌలు గారు. చూసారా, ఈ మాట ఇక్కడది కాదు, అక్కడది, అక్కడది. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ అభిషేకం చేత మరి ఎవరి చేత పలికినాడంటే మొట్టమొదట మోషే చేత పలికినాడు. ఇప్పుడు ఏమన్నాడు? కొరింథీ సంఘం ఏమన్నాడు? క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
వధింప
యేసు ప్రభు ఏమంటున్నాడంటే రెండు దినములైన పిమ్మట, చూడండి ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం,
రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చునని
పస్కా పండుగ వచ్చును. పండుగ వస్తుందంటే ఎట్లుంటుంది చెప్పండి మీరు. అసలు ఇశ్రాయేలీలకు అంతకంటే గొప్ప పండుగ లేదండి, అద్భుతమైన పండుగ అది. ఇంటింట మరణమున్నది ఐగుప్తులో, ఇశ్రాయేలు ఇంట్లో మరణము లేదు. ఇంటింట నాశనమున్న దుఃఖమున్నది, వేదన ఉన్నది, ఇంటింట ఏడుపులున్నాయి. ఇశ్రాయేలుకి లేదు. ఎందుకంటే వారి ఇండ్ల మీద అరక్తం ఉన్నది. ఆ దినాన్ని యేసుక్రీస్తు జ్ఞాపకం చేస్తున్నాడు. చదవండమ్మా.
అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడు అప్పగింపబడునని
అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడును. చూసారా, మీకు పండగ వస్తుంది, మీకు విడుదల వస్తుంది, మీకు విమోచన వస్తుంది, మీ కొత్త బట్టలు కుట్టించుకుంటారు, గొర్రె పిల్లను వధించుకొని చక్కగా తింటారు మీరు, మీకు బాగానే ఉంటుంది. నా పరిస్థితి ఏంటో తెలుసా? అది సిలువకు అప్పగించబడే పండుగ. అది సిలువకు అప్పగించబడే పండుగ. ఇక్కడ అంటున్నాడు, పస్కా పండుగ వస్తుంది, అద్భుతంగా చేసుకుంటారు మీరు యూదులు, మీకు ఎంతో సంతోషం, విడుదల విమోచన పండుగ అది. కానీ మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగించబడును.
సిలువ వేయబడును అప్పగింపబడునని.
యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ఇదే సంగతిని యోహాను భక్తుడు రాస్తున్నాడు. చూడండి మొదటి వచనం.
యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనం.
తాను ఈ లోకము నుండి
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై, చూసారా, ముందే ఆయనకు అర్థమైంది, ఇంక రెండు దినాలు అయితే పస్కా వచ్చింది, ఎల్లుండే పస్కా వచ్చింది, జనవరి పద్దెనిమిది వస్తే ఇంకో పండగ వచ్చింది, డిసెంబర్ ఇరవై ఐదు పండగ వచ్చింది అని చెప్పడం కాదు.
తండ్రి యొద్దకు వెళ్ళవలసిన యేసు పస్కా పండుగ పస్కా పండుగ లోకంలో
ఇక్కడ ఒక తలంపుతో చెప్తా ఉన్నాడు. పస్కా పండుగను గురించి కాదు, ఆ ఉత్సవాన్ని గురించి కాదు చెప్తుంది. ఏమంటున్నాడు? తాను తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని
గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే
ముందే ఎరిగిన వాడే ఆ శిష్యులతో అంటున్నాడు. చూసారా, ఇంకా నెక్స్ట్ వన్ మంత్ అయితే పస్కా పండుగ రాబోతుంది. తెలుసా మీకు? పస్కా పండుగ రాబోతుంది. ఏంటి పస్కా పండుగ ప్రత్యేకత? యెషయా గారు ఏమంటాడు చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనము. అతడు దౌర్జన్యము నొందెను,
బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
బాధింపబడినను అతడు నోరు తెరవలేదు,
వధకు తేబడు గొర్రెపిల్లయు
వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండినట్లు అతడు మౌనముగా ఉన్నాడు.
బొచ్చు కత్తిరించు వాని మౌనముగా నుండునట్లు.
మాటలాడి ఉంటే ఒకవేళ ఎంతమంది ఏమైపోయేవారు? శతాధిపతి అన్నాడు, నాకు దాసుడు కాయల పడ్డాడు, ఆయన్ని తీసుకురాలేను, వాడు ఇక్కడికి రాడు. యేసుప్రభు అన్నాడు, పర్వాలేదు అయితే నేను వస్తాను, నువ్వు కూడా నా ఇంటికి వచ్చేంత అర్హుణ్ణి నేను కాను. కానీ ఏమన్నాడు? నీ మాట సార్. ఆయన మాట్లాడినంత కాలము ఆయనను సమీపించలేకపోయినారు. ఆయన మాట్లాడినంత కాలము ఆయన మీదికి రాలేకపోయినారు. జ్ఞాపకం చేసుకోవలసిన ఒక గొప్ప సంగతిని జ్ఞాపకం చేస్తా ఈ దినాన్ని చూడండి. ఒక్కసారి మనము దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం మొదటి చూడండి. అటు తర్వాత యూదులు ఆయనను చంప వెదకినందున యేసు యూదయలో సంచరించనొలక గలిలయలో సంచరించుచుండెను.
యేసు యూదయలో సంచరి గలిలయలో సంచరించి యూదుల పర్ణశాలల పండుగ
యూదుల పర్ణశాలల పండుగ సమీపించను.
సమీపించెను గనుక
చూసారా, ఎప్పటి నుంచి ఆరంభించారు తెలుసా? పర్ణశాలల పండుగ నుండి మొదలైంది ఈ ఈ ప్రక్రియ. ప్రియులరా, ఇస్రాయేల్ క్యాలెండర్ ప్రకారము, ఇప్పుడున్న క్యాలెండర్ ప్రకారము పర్ణశాలల పండుగ నుండి పస్కా పండుగకు ఆరు నెలల కాలం వ్యవధి గుర్తుపెట్టుకోండి. సిక్స్ మంత్స్ బిఫోర్ స్టార్ట్ అయింది. యేసు ప్రభువుని పట్టుకునే ప్రయత్నం, చంపే ప్రయత్నం ఆరు నెలల నుంచి ప్రారంభమైంది. ఇప్పుడు అన్నాడు పస్కా పండుగకి ఇక ఇప్పుడు అప్పగించబడతాడు అన్నాడు.
అప్పగించబడతాడు. ఆరు నెలల ముందు ఆరంభమైంది, గుర్తుపెట్టుకోవాలా. యేసు ప్రభుని ఎప్పుడు చంపాలని అనుకున్నారట? మొట్టమొదట పర్ణశాలల పండుగప్పుడు. అప్పుడు ఏమైంది? ఆరో వచనం చూద్దాం.
యేసు నా సమయం ఇంకనూ రాలేదు రాలేదు.
నా సమయం ఇంకను రాలేదు. మీరు అంత తేలిగ్గా రాలేదు, సమీపించలేరు. మీరు అనుకోవటమే, మీరు ప్రణాళికలు వేయటమే, మీరు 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 మాట్లాడుకోవటమే. ఎందుకంటే నాకు ఇంకా సమయము రాలేదు అన్నాడు. పదకొండవ వచనం,
పండుగలో యూదులు ఆయన ఎక్కడనని ఆయనను వెతుకుచుండిరి.
ఆయనను వెదకుచుండిరి. పండగలో వెతుకుతున్నారు. పండగలో వెతుకుతూ పండగ ఏమండి? పండగ ఏమిటి, చంపటం ఏంటి? పండగ ఏంటి, చంపడానికి ఆలోచన చేయడం ఏంటి? పర్ణశాలల పండగ అప్పటి నుంచే యూదులు ఆయనను చంపవలనని ప్రయత్నము చేస్తూనే ఉన్నారట. ఆ మాట ముప్పయో వచనంలో మళ్ళీ రాస్తాడు యోహాను గారు. ముప్పయో వచనం,
అందుకు వారు ఆయనను పట్టుకొని యత్నము చేసిరి గాని ఆయన గడియ ఇంకనూ రాలేదనను.
ఆయన గడియ ఇంకా రాలేదు. ఆయన సిద్ధపడక ముందే వాళ్ళు ఆయనని వెంబడిస్తూ ఉన్నారు, ప్రయత్నిస్తూ ఉన్నారు, ఆయనని చంప వెదకుతూనే ఉన్నారు. ఒకసారి అయితే ముప్పై రెండో వచనంలో ఏం చేస్తున్నారు చూడండి.
జనసమూహము ఆయనను గూర్చి ఈలాగు సణుగుకొనుట పరిసయ్యులు వినినప్పుడు ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయనను బంట్రౌతులను
పరిసయ్యులను ఆయన పట్టుకొనుటకు బంట్రౌతులను పంపిరి. మీరు నన్ను వెదకుదురు కానీ, అదేందుకు?
నన్ను కనుగొనరు.
ఎందుకని వెతకడం ఎందుకండి? పండగకి జనసమూహం ఉంటే ఎందుకు వెతుకుతున్నారు? ఆయన గడియ వచ్చే వరకు ఆయన అందరికీ కనబడుతున్నాడు, వెతకు వారికి కనబడలా. ఆయన అందరికీ కనబడుతున్నాడు కానీ వెతకు వారికి కనబడ కాదు. యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభై నాలుగో వచనం. ఆ అధ్యాయం అంత ఇంటికి వెళ్ళి ఒకసారి చదవండి. నలభై నాలుగో వచనం, వారిలో కొందరు ఆయనను పట్టుకొనదలచిరి కానీ ఎవడను ఆయనను అదేమంట అదేమంట పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగి సీక్రెట్గా వస్త్రం చెంగు ముట్టుకుందే.
వారిలో కొందరు ఆయనను పట్టు పట్టుకొనలేదు.
గుడ్డివాడు దావీదు కుమారుడా కరుణించండి, ఆయనే వచ్చి కదా కళ్ళ మీద ఏళ్ళు పెట్టి చేతులు పెట్టినాడే. కుష్టి కాని వాడు నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుని చేయబట్టే నాకు ఇష్టమైన ముట్టుకున్నాడే, ఆయన పట్టుకోవటం ఎందుకు అసాధ్యం అవుతుంది చెప్పండి? ఇప్పుడు నా సమయం ఇంకా. How much time God hidden was Jesus was hidden అంటే ఫర్ అబౌట్ సిక్స్ మంత్స్. ఆరు నెలలు ఎంత ప్రయత్నం చేసినా ఆయనను పట్టుకొనలేదు. ఆయన వారికి కొన్నిసార్లు కనపడలేదు, ఆయన కనపడలేదు. ఎనిమిదవ అధ్యాయం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనం.
కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు
కాబట్టి ఆయన మీద రాళ్ళు రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి కానీ యేసు దాగి దేవాలయంలో నుండి, దేవాలయం నుంచి బయటికి పెట్టేటప్పుడు డోర్లో నుంచి దొరకడా?
రాళ్ళు ఎత్తిరి. యేసు దాగి దేవాలయం బయటికి వెళ్ళిపోయి
గేట్లో నుంచి ఉంటే దొరకడా? కనిపించరా, కనిపించరా. ప్రియులారా, ఒకసారి ఆయన శరీరధారిగా ఉన్నాడు కనుక ఎంత వేదన నా ప్రభు. ఆరు నెలలు అంటే మాట్లాడండి, ఆరు నెలలు వేదన అనుభవించినాడు. ఇప్పుడు అంటున్నాడు, ఇంకా ఎందుకు మీ ప్రయత్నాలు, ఇంకా ఎందుకు మీ ప్రయత్నాలన్నీ విఫలమవటం, నా సమయం వచ్చేసింది, ఇదిగో పస్కా పండుగే నాకు సమీపమైన పండుగ. చూడండి యోహాను సువార్త మనం చదివిన భాగంలోకి వెళ్దాం. మోస్ట్ ఇంపార్టెంట్ వర్స్ అక్కడ మనం మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి యోహాను సువార్త పదమూడు అధ్యాయం మొదటి వచనం.
తాను
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనంలో ఏమంటున్నాడంటే, రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చును అన్నాడు.
తండ్రి యొద్దకు వెళ్ళవలసినది యేసు పస్కా పండుగ
ఏంటి ఈ పస్కా పశువు, ఏంటి ఈ రెండు దినములు అనేది చూస్తే, పాత నిబంధనలోకి ఒక సంఘటన మనము కరెక్ట్గా దీనికి సరిపడ సంఘటన ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో చూస్తాం. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయంలో దేవుడైన యెహోవా అబ్రాహామును అడిగినాడు, నీకొక్కడైన నీ కుమారుణ్ణి, నీ ఇస్సాకును నాకు బలిగా ఇవ్వమని అడిగినాడు. చూడండి ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం
అప్పుడు ఆయన
నాలుగో వచనం చూద్దామా, అదంతా చదవడానికి సమయం చాలా పడుతుంది.
మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి
మూడవ నాడు, మూడవ నాడు అంటే ఎప్పుడండి? రెండు దినములైనా పిమ్మట, అంతేనా? మూడవ నాడు అంటే రెండు దినములైనా పిమ్మట. మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరము నుండి ఆ చోటును ఎక్కడ చూస్తున్నాడు?
అబ్రహాము దూరము నుండి ఆ చోటు చూచి చూచి
యేసుక్రీస్తు ప్రభు తాను సిలువ వేయబడే ఆ స్థలాన్ని చూస్తున్నాడు. తనను తాను సిలువకు, తనను తాను సిలువ యాగముకు, తను తాను పస్కా పశువుగా వధించబడటానికి సిద్ధపడతా ఉన్నాడు, సిద్ధపడతా ఉన్నాడు. బల్ల దగ్గరికి వచ్చినప్పుడు వధించబడి వధించబడి విలువబడి మాంసమై రక్తమై వేరైపోయి పాత్రలో ఉంచబడితే ఆ సమీపించగానే ఎంత సమయం పట్టట్లా, కానీ అది సిద్ధపడటానికి it took about six months, ఆరు నెలలు. ముప్పై మూడున్నర సంవత్సరాలు అంటారు కదా, ముప్పై మూడు సంవత్సరాల పరిచర్య తర్వాత ఆరు నెలలు ఆయన ఈ యొక్క పస్కా పశువుగా వధించబడే సిద్ధపాటులోనే ఉన్నాడండి. ఆరు నెలలు.
ధ్యానించుదాం ఒక మాట. ఈ మాట, నా ప్రభు నా కొరకు ఎంతకాలము ఎంతకాలము దుఃఖం అనుభవించుంటారు. ఆరు నెలలు ఆయన రాత్రంతా ప్రార్థన చేసి ఉంటారు అంతే. చేసి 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 ఒకరోజు అన్నారు, ఈ గిన్నె తీసేయకూడదా అన్నారు. ఈ గిన్నె తీసేయకూడదా? ఎప్పుడు చూడు వాళ్ళు ఒకసారి రాళ్ళు పట్టుకొని వస్తున్నారు, ఒకసారి రాణు వారిని పంపిస్తున్నారు, ఒకసారి నాకు తెలియక అడుగుతాను, ఎసన్నా అన్నగారు నిన్ను రమ్మంటున్నారు, కైప గారు పిలుచుకు రమ్మన్నారు, పిలాతు గారు రమ్మన్నారు అంటే రారా? సాత్వికుడు వచ్చేవాడేనండి. ఆ ప్రయత్నమే లేదు వాళ్ళ దగ్గర. పట్టుకొనవలెనని ఎవరు పట్టుకుంటారు? ఎవరు పట్టుకుంటారు? పారిపోయేవాడిని పట్టుకోవాలా? పారిపోయేవాడిని పట్టుకోవాలి, లేకపోతే దాగుకునేవాడిని పట్టుకోవాలి. జనసమూహంలో ఉన్నవాడిని, దేవాలయంలో ప్రసంగించేవాడిని నువ్వు పట్టుకోవడమే నాకు అర్థం కాదు. రమ్మంటే అయిపోదా? రమ్మంటే అయిపోదా? ఏనాడు వారు అలాంటి తలంపు తలంచలేదు. ఎప్పుడు వారు తలంచలేదు. వారు ఎప్పుడు కూడా దొరుకుతాడా లేదా, దొరుకు ఎంత దొరకడండి? ఆయన చెప్తూనే ఉన్నాడు, శాస్త్రుల్లాగా ఉండబాకండి, పరిసయ్యుల్లాగా ఉండబాకండి. కొండ మీద ప్రసంగం మొదలుపెట్టిన దగ్గర నుంచి రోజు ప్రసంగిస్తూనే ఉన్నాడు. ఆయన కనిపించిన ప్రతి వారిని స్వస్థపరుస్తూనే ఉన్నాడు. ఎక్కడ దాక్కున్నాడు? ముప్పై సంవత్సరాలు దాక్కున్నాడు ఆయన. పోనీ మూడు సంవత్సరాలు దాక్కున్నాడా? లేదే. ప్రియులరా, ఈ మాటలు చదువుతున్నప్పుడు చాలా దుఃఖకరమైన సంగతి ఏంటంటే, ఎప్పుడు చూడు ఆయన్ని పట్టుకోవాలి, పట్టుకోవాలి, పట్టుకోవాలి. ఆయన పట్టుకునే గడియ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది మనం చూద్దాం. చూడండి, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదల్లో కొమ్ములు తగులుకొని ఉన్న
అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో
పొదల్లో కొమ్మలు తగులుకొని ఉన్న ఒక పొట్టేలును కనుగొని.
పారిపోతున్న గొర్రెను వెంటాడి పట్టుకోలే, నిలబడి ఉన్న గొట్టె పొట్టేలును పట్టుకోలే. ఆ పొట్టేలు బహు బలమైనది, ఆ పొట్టేలు బహు రౌద్రమైనది, పరిగెత్త కొండ మీద పరిగెత్త అబ్రహాం కాదు, ఎవరు పట్టుకోలేడు మనిషి. కొండ గొర్రె ఏం చేసినాడు దాన్ని? పొట్టేలు కొమ్ములు పొదలో తగులుకొని అది ఎటు పోలేకపోతా ఉంది. మొట్టమొదటి శిక్ష ముళ్ళ కిరీటమే. మొట్టమొదట ముళ్ళ కిరీటంతోనే రక్తసిక్తమైన ఆ శిక్ష ఆరంభం.